Hello everyone, welcome to my Thindi Gola. నేను మీ ఆరోహి. Good morning. మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది కదా ఎంత పొద్దున్నే గుడ్ మార్నింగ్ చెప్తున్నా అంటే ఎక్కడున్నాను అనుకుంటున్నారు. It's 4 AM.
ఇది చిట్టుముత్త రైస్, వెజ్ రైస్, నెయ్యితో చేస్తారు. ఇది ఒరిజినల్ నెయ్యి. అన్నీ చికెన్ మటన్ కానీ ఏం కలవది, వెజ్ ఇది pure veg.
ఇప్పుడు దీంట్లో విడిగా ఇప్పుడు చికెన్ కావాలనుకున్న వాళ్ళకి ఆ chicken అది కల్పిస్తారు అంతేనా?
Chicken fry madam, chicken fry sir madam.
ఏ వెజ్ కావాలనుకుంటే వెజ్ కూడా తినొచ్చు.
మేడం వెజ్ అలాగ ఉంటుంది మేడం, చికెన్ కబాబ్ అలాగ ఉంటుంది మేడం.
బేసిక్గా ఇది అంటే బిర్యానీ అని అలవాటు అయిపోయింది జనాలకి, కానీ బిర్యానీ కాదనమాట. అంటే కుష్కా వాళ్ళ దాంట్లో చిట్టి ముత్యాల రైస్ విడిగా చేసి దాంట్లో చికెన్ బిర్యానీ కావాలనుకుంటే ఈ చికెన్ కబాబ్స్ ఏదైతే ఉందో అది మిక్స్ చేసి ఇస్తారు.
చిట్టుముత్త రైస్, చిట్టుముత్త రైసు
పొద్దున్న ఇంత పొద్దున్న 4 గంటలకు ఎందుకు పెట్టాలనిపించింది మీకు?
అమ్మ పబ్లిక్ గురించి, అమ్మ మీ గురించి కాదు, పబ్లిక్ గురించి.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
నేను లేనా సార్ పబ్లిక్ లో? నేను లేనా? నేను వచ్చాను తినడానికి బాబా. ఇప్పుడు ఏమేమి వెరైటీస్ ఉన్నాయి మొత్తం?
అమ్మ మటన్ గీపాల ఒకటి ఉంటుంది, చిట్టుముత్తం rice, kebab, chicken kebab madam. ఇక్కడ మూడు ఒకటి ఫేమస్ ఇక్కడ.
ఎంత కాస్ట్లో ఉంది?
అమ్మ 200 రూపీస్ చికెన్.
ఒక్కరికి వస్తుందా ఇద్దరికి వస్తుందా? ఇప్పుడు 200 పెడితే.
అమ్మాయిలకి అది ఇద్దరికి, అబ్బాయికి ఒకటి మేడం. సూపర్ మేడం. ఇంకా మీకు రైస్ కావాలన్నా కూడా మేము ఇస్తాం రైస్
మేడం ఈడి మేడం మండిపోను.
ఓ గుడ్డు
మేడం. ఎగ్గు కొని మీకు ఎగ్గు కొని మేము అసలు ఫ్రీ ఎగ్గు, డబ్బులు వద్దు, ఎగ్గు డబ్బులు మీకు.
ఎగ్ ఫ్రీయా? ఎన్నిసార్లు చెప్తే నేను ఫ్రీగా వచ్చి తింటున్నాను అనుకుంటారు మా ఆడియన్స్ అందరూ.
నీకు ఫ్రీ ఫ్రీ ఫ్రీ
బాగుంది. 4 గంటలకు తింటున్నారు వచ్చి అని అంటే అది ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. చాలా బాగుంది. I mean mild, అస్సలు స్పైసీ లేదు. మామూలుగా బిర్యానీలో మనకి స్పైసీ కొంచెం అనిపిస్తుంది, కానీ ఇందులో అసలు స్పైసీ లేదు. ఇది బిర్యానీ కాదు బేసిక్గా, it's called కుష్కా అని చెప్పినట్టు. అదంతా వెజ్ జస్ట్ పలావ్ లాగా పక్కన ఇచ్చేసి మనకి విడిగా ఇస్తున్నారు కాబట్టి ఈ పీసెస్ అన్నీ అంతే, కానీ టేస్ట్ బాగుంది. గుడ్డు కూడా ఇచ్చారు.
free free.
యాక్చువల్గా ఇక్కడ కూర్చోడానికి కూడా ప్లేస్ ఉంది, లోపల కూడా కూర్చొని తినొచ్చు. బట్ మేమే ఫ్రేమ్కి అందంగా ఉంటుంది కదా అని చెప్పి డెడికేషన్ పాటించి వర్షంలో తింటున్నాను నేను. సో మీరు ఇక్కడికి వచ్చి వర్షం పడితే ఒకవేళ లోపల కూడా ప్లేస్ ఉంది, వాళ్ళు తినొచ్చు. You should try this. పొద్దున్న 4 గంటలకు ఉంటే కొంచెం సాహసం అని చెప్పాలి డైట్ చేసే వాళ్ళకి. బట్ గుర్తుంచుకోండి, డైట్ అనే పదంలోనే డై అని ఉంది కాబట్టి చచ్చిపోకండి, డైట్ చేసి వచ్చి తినేయండి.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను.
ఓ నేను ఇందాక చెప్పడం మర్చిపోయాను. యప్, ఈ రోజుకి మీకు ఇచ్చే నాలెడ్జ్ అనమాట ఇది. ఈ బిర్యానీ అనే పదం పర్షియన్ పదమైనటువంటి బిర్యాన్ అనే దాంట్లో నుంచి వచ్చింది. నేను గూగుల్ చేశాను ఇది కూడా.
బిర్యానీ అంటే వేయించిన అని అర్థం అంట. దీంట్లో మనం అవి వేయించుతారు కదా బగారాకులు మీ సంథింగ్ అవన్నీ, అందుకు. ఓకే ఫ్రెండ్స్, అప్పట్లాగే ఉల్లిగడ్డలు ఇంటికి తీసుకెళ్ళిపోయి కూరలో వండుకుందాం మనం. చాలా ఉన్నాయి. మామూలుగా అందరూ బాధలో ఉంటే 4 గంటలకి ఫోన్ చేయడానికి ఎవరైనా ఉంటే బాగుండు అని అనుకుంటారు కదా, కానీ 4 గంటలకి బిర్యానీ దొరికితే కూడా బాగానే ఉంటుంది ఫ్రెండ్స్ మూడు. సో 200కి ఇచ్చారు మనకి, 1 పర్సన్కి సరిపోయేంత క్వాంటిటీ. ఆయన అన్నట్టు అమ్మాయిలకి హాఫ్ తింటారు, అబ్బాయిలు అయితే ఫుల్ తింటారు, అది నిజమే ఆయన ఫ్లోలో చెప్పినా కూడా. సో ఆ క్వాంటిటీ ఆ ప్రైస్కి అందులోనూ ఆ టేస్ట్ నన్ను అడిగితే బెస్ట్, తినేయొచ్చు. పరిగెత్తి క్యాలరీస్ కరిగించాల్సిన టైంలో నేను పందిలాగా మెక్కడానికి తిరుగుతున్నాను. అక్కడ పాటలు పెట్టారు, ఇక్కడ వైబ్ బాగుంది. తర్వాత టేస్ట్ గురించి చెప్తా. ఎంత ప్లేట్?
200.
ఓకే. ప్రీవియస్ అంటే మనం ముందు తిన్న బిర్యానీ ఉంది కదా, అక్కడ ఫస్ట్ బిర్యానీలో మనకి గుడ్డు కూడా ఇచ్చారు సేమ్ 200కి. సో ఇది సేమ్ కాస్ట్ అంతే, క్వాంటిటీ కూడా అంతే. క్వాలిటీ ఇప్పుడు మనం చెక్ చేస్తాం. అండ్ ఈ గ్రేవీ కూడా సేమ్ ఉంది, పీసెస్ కూడా అంతే.
వచ్చిండా సైంటిస్టు.
అసలు ఎందుకని కుష్కాకి బిర్యానీ అన్న పేరు వచ్చిందో నాకు అర్థం కావట్లేదు ఇప్పటికీ. అంటే ఊరికే మాటలో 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 అలా వచ్చేసిందేమో. ఎందుకని ఎవరు కుష్కా 4AM కుష్కా అని అన్నారు.
ఖతం ఖతం.
కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది పొద్దున్నే నోరు చెడగొట్టుకోవడం అవసరమా ఇలాంటి సాహసాలు చేసి అని. 200 కానీ అస్సలు నాకు నచ్చలేదు. అంటే ఈ రైస్ టేస్ట్ అయితే నాకు అసలు నచ్చలేదు. పీస్ బాగుంది, చాలా బాగుంది. ఒక పాయింట్ దాని అక్కడికంటే ఇక్కడ ఒక పాయింట్ ఎక్కువ ఇస్తాను నేను దీనికి, చాలా బాగుంది. కానీ అక్కడ రైస్ అండ్ పీస్తో కలిపి మొత్తం బాగుంది ఓవరాల్గా. నేను మామూలుగా ఏ ఫుడ్ బ్లాగ్లో కూడా అంటే ఏది షూట్ చేసినా కూడా లాస్ట్లో ఖచ్చితంగా ఏదో ఒక డెజర్ట్ కానీ స్వీట్ కానీ తింటాను. బట్ ఇది పొద్దున్నే 4 గంటలకు కాబట్టి తన్ని తరిమేస్తారు ఎవరైనా నన్ను వెళ్ళి స్వీట్ అడిగితే. నాకు స్వీట్ అంటే ఏం గుర్తొచ్చిందంటే మైసూర్ పాక్ని మైసూర్ పాక్ అని ఎందుకంటారో తెలుసా? ఎందుకంటే అది మైసూర్లో పుట్టింది కాబట్టి. <laughs> నిజంగానే మైసూర్లో పుట్టింది. ఇది కృష్ణరాజ వడియార్ అనే రాజు పాలనలో కాకాసుర మాదన్న అని ఒక చెఫ్ ఉండేవాడంట. సో ఆయన చాలా ర్యాండమ్గా కిచెన్లో, నూర్ ప్యాలెస్ కిచెన్లో చాలా ర్యాండమ్గా కనిపెట్టినటువంటి స్వీట్ అది. నేను పార్సల్ కట్టించుకొని పోదాం అనుకున్నా రావడానికంటే ముందు, ఉన్నది కూడా తినబుద్ధి అవుతలేదు నాకు.
ఏంది బ్రో అంత మాట అన్నావు నువ్వు నన్ను?
కాబట్టి ఇది పక్కన పెట్టేద్దాం, ఎవరు ట్రై చేయకండి. లొకేషన్లో ఎత్తుకొని రావాల్సిన అవసరం లేదు. మీరు పక్కనే టీ పాయింట్ ఉంది, మనం చాయ్ తాగి జంపు.
ఇప్పుడు మనం గోవిందమ్మ మిలిటరీ హోటల్ దగ్గరకు వచ్చినాం అన్నమాట. మామూలుగా 4AM biryani అంటే 4 o'clock open అవుతుంది, అంటే 4, 4:30 ఆ టైంలోనే మన ప్లేట్లోకి ఫుడ్ వస్తుంది. కానీ ఇక్కడ 2:30కే ఓపెన్ అయిపోతుంది, అంటే 2:30 నుంచే స్టార్ట్ అయిపోతుంది. చూద్దాం పదండి. సో ఇది కూడా మనకి మాదాపూర్లో ఉంది. మీరు మ్యాప్లో, గూగుల్ మ్యాప్లో వెతికితే ఈజీగా దొరికేస్తుంది గోవిందమ్మ మిలిటరీ హోటల్ అని వెతికితే. ఇక్కడ వీళ్ళు కరెక్ట్గా మెన్షన్ చేశారు. అంటే మిగిలిన రెండు చోట్ల బిర్యానీ బిర్యానీ అని జస్ట్ ఊతపదంలో వాడుక భాషలో వెళ్ళిపోయింది, కానీ వీళ్ళ మెనూ కార్డులో పులావ్ రైస్ అని మెన్షన్ చేశారు. ఇక్కడ కూడా చికెన్ పులావే ట్రై చేద్దాం, ఎందుకంటే మిగిలిన రెండు అదే ట్రై చేసాం కాబట్టి కంపేర్ చేసుకుందాం ఈ రోజుకి మనం ఎక్కడ బాగుంది అనేది. సో ఇప్పుడు నేను మళ్ళీ చికెన్ పులావ్ 220 రూపీస్ ఆర్డర్ ఇస్తాను. ఒకటే చెప్తాదని అన్నారు, ఇన్ని ఎక్కడి నుంచి వచ్చాయని అనుకుంటున్నారు కదా. నేను ఇది ఒకటే చెప్పాను, చికెన్ పులావ్ అంతే. ఇది this for 220 rupees ఇది. అయితే తర్వాత సేమ్ ఉంటుంది అని చెప్పేసి అన్నారన్నమాట. అంటే ఈ డిఫరెన్స్ ఏందో చూద్దామని చెప్పేసి ఇది ఏంటి అని అడిగాను, కానీ ఇది కూడా తెచ్చారు చూడండి అని. ఇది chicken leg pulao, leg piece pulao. ఇది 250. ఇది మాత్రం నేనే చేశాను. ఇది 180. నా వరకు మటన్ భయ్య 180 అంటే తక్కువే. సో మనం టేస్ట్ చూద్దాం. ఈ రెండు రైస్ ఒకటే, చిట్టి ముత్యాల రైస్ అంటారు కదా, రైస్ ఒకటే, పీసులు మాత్రమే పోతాయి. స్పెసిఫిక్గా కొందరు నాకు లెగ్ పీసే కావాలి, నాకు చెస్ట్ పీసే కావాలి అంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం, అంటే నా అలాంటి వాళ్ళ కోసం అనమాట. బాగుంది, సూపర్. పీస్ మాత్రం సూపర్ అసలు. అన్ని చోట్ల నాకు పీస్ నచ్చేస్తుంది, చికెన్ మీద ఉన్న ప్రేమ అయి ఉంటుంది. కసి అసలు పొద్దున్నే ఈ పిల్ల ఇంత ఇంత ఎలా తింటుంది అనుకుంటున్నారు కదా, పార్సల్ కట్టించుకుంటున్నాను ఇంకా సగం. బాగుంది. అంటే ఓన్లీ 20 రూపాయల తేడాతోటి కూర్చొని తినొచ్చు చక్కగా. అంబియన్స్ బాగుంది, ప్లేస్ సెట్ అసలు. జస్ట్ 20 రూపీస్ ఎక్స్ట్రా మనకు అంతే. ఈ లేట్ నైట్ డ్యూటీ చేసేవాళ్ళు, లేకపోతే ఇలాగ పొద్దున్నే ఫ్రెండ్స్ తోటి బలాదూర్లు తిరుగుదాం నాలాగా అనుకునే వాళ్ళు చక్కగా పొద్దున్నే ఇలా వచ్చి తినేసేయచ్చు 4 గంటలకు ఓపెన్ చేసిన బిర్యానీలోకి. నాకు ఈ బిర్యానీస్లో నచ్చింది ఒకే ఒక్కటి, గరం మసాలా లేదుగా, పొద్దునే పొట్ట పాడవకుండా.
ఓరి దీని అసలు.
I don't need a hot boyfriend bro, I just need a hot plate of food. ఈ రోజుకి ఇది. ఇక్కడ పీసెస్ బాగున్నాయి, రైస్ బాగుంది, ఇంక్లూడింగ్ గ్రేవీ కూడా బాగుంది. దట్ 220 రూపీస్కి. సో క్వాలిటీ క్వాంటిటీ రెండు సూపర్గా ఉన్నాయి, ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. పొద్దున్న ఎప్పుడో 2:30కే ఓపెన్ అయిపోద్ది, 2:30 3 ఆ టైంలో ఓపెన్ అయిపోద్ది, వచ్చి తినేయచ్చు. ఇప్పుడు మనం మరి మటన్ పాయ <laughs> చెప్పుకున్నాం కాబట్టి ఇది మన స్కెడ్యూల్లో లేనప్పటికీ, ఇది మన మెన్యూలో లేనప్పటికీ మనం ఎక్స్ట్రా లోపడేద్దాం పొట్టలో. ఎవరో పెద్దవాళ్ళు చెప్పారండి, ఫుడ్ is fuel అని చెప్పేసి, ఫుడ్ is like fuel అని చెప్పేసి అన్నారనమాట. బాడీకి ట్యాంక్ ఖాళైన కొద్దీ దాన్ని ఫుల్ చేయాలి ఇలాగ మనం full tank. Chicken pulao try చేసినా చేయకపోయినా ఖచ్చితంగా ఇది మాత్రం ట్రై చేయాలి. నాకు మామూలుగానే మటన్ పాయ అంటే చాలా ఇష్టం. సూపర్ టేస్టీ ఉంది ఇది. 180 రూపీస్. కొంచెం మనకి ఎక్కువ అనిపించినా కూడా టేస్ట్ ఇంకా మటన్ అంటే కాస్ట్ ఎక్కువే ఉంటుంది. తిరిపోయింది. ఏ నల్లి బొక్క, ఇది నల్లి బొక్క అన్నారు కానీ అలాగే ఉంది. ఓకే, ఇది నేను కంప్లీట్ చేస్తూ ఉంటాను. అందులోపు మీరేం చేయాలి? హిట్ లైక్, సబ్స్క్రైబ్ అండ్ అలాగే మీ ఫేవరెట్ ఫుడ్ ఏంటి, మీ ఫేవరెట్ లొకేషన్ ఏంటి, మీ ఫేవరెట్ స్నాక్ ఏంటో కింద కామెంట్ చేయండి. మా నేను కూడా వెళ్ళి తినాలి కదా, నేను తెలుసుకోవాలి కదా ఎక్కడ ఏది బాగుంటుంది అనేది. నేను చెప్తాను అనుకోండి, బట్ మీ సైడ్ నుంచి కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వండి నాకు. కింద కామెంట్ చేయడం మర్చిపోద్దు. సో ఇదన్నమాట, పొద్దున ఎప్పుడో మొదలుపెట్టిన ప్రయాణం అయిపోయింది. వర్షం అప్పుడు స్టార్ట్ అయింది మొదలుపెట్టినప్పుడు, ఇప్పుడు పూర్తిగా ఆగిపోయింది ఎండ్ చేసే టైంకి. ఎంత పొగపట్టేశాడో చూడండి వరుణదేవుడు. సో తెల్లారిపోయింది, సూర్యుడు కూడా వచ్చేస్తున్నాడు. అయితే ఈరోజు మన 4AM biryani love స్టోరీలో కొన్ని హార్ట్ బ్రేక్ అయ్యాయి, కాకపోతే కొన్ని సక్సెస్ అయ్యాయి. లైఫ్లో కూడా అంతే, కొన్ని కొన్ని అలా అవుతూ ఉంటాయి. అన్నీ మనమే సెట్ చేసుకుంటూ కొత్తగా ట్రై చేసుకుంటూ వెళ్ళాలి. అయితే మామూలుగా ఇంత పొద్దునే అవసరమా తిండి, ఇంత పొద్దునే ఎవడ్రా తినేది అని అనుకుంటాం కదా మనం. కానీ పొద్దున్నే మెటబాలిజం బాగా వర్క్ చేస్తుంది, మన ఫుడ్ని ఎనర్జీ లాగా కన్జ్యూమ్ చేస్తూ ఉంటుంది అనమాట. అందుకే పొద్దున ఎంతైనా తిను, కానీ రాత్రి 8 తర్వాత మాత్రం ఆపై అతిగా తినొద్దు అని చెప్పేసి అంటూ ఉంటారు. అమ్మా, చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చా ఈరోజు నేను. సో ఇదే ఇవాళ మనం 4AM biryani love story. మళ్ళీ మనం ఇంకో ఎపిసోడ్లో కలుద్దాం. ఈ రోజుకి ఇదే మోటివేషన్. వెళ్ళి పడుకుందాం, నిద్రపోదాం, చెల్లో.